హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అరుణాచలంలో ఉండే ఆలయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఉండే స్వామివారు శివలింగం రూపంలో దర్శనమిస్తుంటారు. పంచభూతాల శివలింగాల్లో ఒకటైన అగ్నిలింగ రూపంలో స్వామివారు కొలువై ఉన్నారు. ఈ అరుణాచల కొండపై మహాశివుడు స్వయంగా ప్రత్యక్షంగా పర్వతగిరిపై ఉద్భవించాడు. కాబట్టి అరుణాచలంలో ఉండే ఈ కొండ చుట్టూరు గిరి ప్రదక్షిణ చేస్తే మహాశివుడికి గిరి ప్రదక్షిణ చేసినట్లు లెక్కని ప్రతిరోజు వేలాది మంది భక్తులు అరుణాచలానికి వచ్చి ఈ కొండ చుట్టూరు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఎలా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలో తిరువణ్ణామలైలో కొలువై ఉన్న అరుణాచలేశ్వర ఆలయం దగ్గరికి వెళ్తున్నాం. అరుణాచలేశ్వర కొలువై ఉన్న ఈ ప్రాంతాన్ని తిరువణ్ణామలై లేదా అరుణాచలం అని పిలుస్తుంటారు. అరుణాచలం అంటే ఏంటంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ. దీని తత్వం ఏంటంటే ఎర్రని కొండ. అలాగనే తిరువణ్ణామలై అంటే తిరు అంటే శ్రీ, అన్నమలై అంటే పెద్ద కొండ అని అర్థం. అలాగే అరుణ అంటే పాపాలు తొలగించునని అర్థం. ఈ అరుణాచలేశ్వర కొలువై ఉన్న ఈ ప్రాంతం చాలా పుణ్యమైన క్షేత్రం అండి. ఈ అరుణాచలేశ్వర ఆలయంలో స్వామివారు శివలింగం రూపంలో దర్శనమిస్తుంటారు. దక్షిణాది పంచభూతాల శివలింగాల్లో ఒకటైన అగ్నిలింగం రూపంలో స్వామివారు ఇక్కడ ఉండడం ఇంకో ప్రత్యేకత. ఈ అరుణాచలంలో ఉండే కొండ మీద మహాశివుడు స్వయంగా కొలువై ఉన్నాడు కాబట్టి ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే మహాశివుడికి గిరి ప్రదక్షిణ చేసినట్లు లెక్కని ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ అరుణాచలానికి వచ్చి ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అలాగనే నేను కూడా స్వామివారి చుట్టూ గిరి ప్రదక్షిణ చేద్దామని అరుణాచలంకి వచ్చానండి. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 14 కిలోమీటర్లో 8 శివ ఆలయాలు మనకు దర్శనమిస్తాయి. 8 శివ ఆలయాలు స్వామివారి 8 శివలింగాలు దర్శనమిస్తారు. అందులో మొదటిది ఇంద్రలింగం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఆలయం పేరు ఇంద్రలింగం ఆలయం అండి. అలా మొదటిగా వచ్చే ఇంద్రలింగం ఆలయంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాం. ఈ గిరి ప్రదక్షిణ వెళ్తున్నప్పుడు చాలా మంది భక్తులు చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. అలాగే కొంతమంది సాక్సుల మీద గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ మొత్తం 14 కిలోమీటర్ ఉంటుంది. ఈ 14 కిలోమీటర్లు తారు రోడ్డు ఉంటుంది. ఈ తారు రోడ్డు మీద మనం నడిచేటప్పుడు రోడ్డు మీద నుంచి వచ్చే ఈ వేడి అనేది మన కాలుకి తగిలినప్పుడు కాళ్ళకి బొబ్బలు వస్తుంటాయండి. ఈ బొబ్బల మీద మనం నడవడం చాలా కష్టం కాబట్టి అదే సాక్సులు వేసుకుంటే లైట్గా వేడి అనేది కాళ్ళు తగలడం వలన లైట్గా బొబ్బలు వస్తుంటాయి కాబట్టి అప్పుడు మన దృష్టి కొండ మీద ఉంటుంది కాబట్టి అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ నడవడం వలన మనకి పుణ్యం వస్తుంటుంది.
అలా మనం రోడ్డు మార్గంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్లు అమ్మటి మనకి బోర్డులు కనబడుతుంటాయండి. ఈ బోర్డులు చూసుకుంటూ మనం గిరి ప్రదక్షిణ చేయాలి. అలా చేయడం వలన మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడెక్కడ ఏ ఆలయం వస్తుందని మనకి ఐడియా కోసము ఈ బోర్డులు ఉంటాయండి. అక్కడ దారిలోనే ఇప్పుడు కనబడుతుంది కదా గిరివల మార్గం కూడా తెలుగులో ఉన్నాయండి. తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి తెలుగు వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి వాళ్ళకి బోర్డులు అనేవి ఎక్కువ తెలుగులో కూడా ఉన్నాయండి. ఈ బోర్డులు మనం చూసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు అగ్నిలింగం ఆలయం దగ్గరికి వచ్చామండి. రెండో ఆలయం ఇది. ఒకసారి మనం లోపలికి వెళ్దామండి. పోయి స్వామివారి అగ్నిలింగం ఆలయంలో ఉండే స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు బరువైన వస్తువులు మన ఎమ్మటి కాకుండా లాక్లో కానీ రూమ్ తీసుకుంటే రూమ్లో కానీ పెట్టి గిరి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ దూరం నడవాలి కాబట్టి అవి బరువైన వస్తువులు ఉంటే మనం తొందరగా అలసిపోవచ్చు కాబట్టి అవి అనేవి రూమ్లలో పెట్టి ఈ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదండి. అలా మనం అగ్నిలింగం ఆలయం దాటి కొంచెం ముందుకు రాగానే అమ్మవారి ఆలయం ఉంటుందని. ఈ ఆలయం దగ్గర ఎక్కువ మంది నిమ్మకాయలతో దిష్టి తీపించుకుంటారు. మీరు ఎప్పుడైనా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇక్కడ నిమ్మకాయతో దిష్టి తీపించుకోండి, చాలా మంచి జరుగుతుంటుంది. అక్కడి నుంచి మనం కొంచెం ముందుకు పోగానే యమలింగం ఉంటుంది. ఈ యమలింగం కూడా ఒకసారి దర్శనం చేసుకుని ఇంకా ముందుకు పోతే ఇది మూడో ఆలయం అండి. ఈ అరుణాచలంలో ఉండే స్వామివారు అగ్నిలింగం కాబట్టి ఈ ప్రాంతం అంతా వేడిగా ఉంటుందండి. ఈ వేడిలో గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం కాబట్టి ఉదయం 10 గంటల లోపు గిరి ప్రదక్షిణ అయిపోయేటట్టు చూసుకోండి. అలాగనే మధ్యాహ్నం 3 గంటల తర్వాత గిరి ప్రదక్షిణ చేసేటట్టుగా ప్లాన్ చేసుకొని ఈ అరుణాచలానికి రావాలని కోరుతున్నాను. ఈ గిరి ప్రదక్షిణ ప్రతిరోజు వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అలాగనే పౌర్ణమి రోజు లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారి చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తుంటారండి. ఈ గిరి ప్రదక్షిణలలో మొత్తం 14 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ 14 కిలోమీటర్లో 8 శివ ఆలయాలు ఉంటాయి. 8 శివ ఆలయాల్లో ప్రసాదంగా విభూతి ఇస్తారు. ఆ విభూతి అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలండి, చాలా మంచిది ఆ విభూతి తీసుకుంటే. అలా మనం 7 కిలోమీటర్ గిరి ప్రదక్షిణ చేయగానే మనకి నాలుగో ఆలయంగా నైరుతి లింగం ఆలయం ఉంటుందండి. ఈ ఆలయం వచ్చి రోడ్డు మీద నుంచి 4 అడుగులు లోపలికి వెళ్ళాలండి. అలా మనం లోపలికి వెళ్ళినాక ఈ ఆలయంలో ధ్యానం చేస్తే మనకి మనసు నిలకడగా స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుందంట. మీరు ఎప్పుడైనా ఈ ఆలయానికి వస్తే 5 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసి ఏదైనా స్వామివారి శ్లోకం చదివి వెళ్ళండి, చాలా బాగుంటుందండి ఈ ఆలయము.
ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎక్కువగా అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ గిరి ప్రదక్షిణ చేయండి. అలాగనే ఈ కొండకి నమస్కారం చేసుకుంటూ అరుణాచల శివ అనుకుంటూ వెళ్తే ఇంకా మంచిదండి. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళే కనబడుతుంటారండి. అలాగనే హోటల్లో కూడా వాళ్ళు తెలుగు కూడా మాట్లాడతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తెలుగు వాళ్ళతో మాట్లాడుకుంటూ ఎక్కువ మందితో మనం మాట్లాడుకుంటూ వెళ్తూ గిరి ప్రదక్షిణ చేస్తే చాలా ఆనందంగా ఉంటుందండి. అలసట అనేది కనపడదు మనకి. ఇప్పుడు మీరు చూస్తున్నది సూర్యలింగం ఆలయం అండి. ఈ ఆలయం కూడా రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి మనకి ఏ ఇబ్బంది లేదు. రోడ్డు మీద వెళ్తూ స్వామివారిని దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చండి. ఒక్కసారి చూడండి సూర్యలింగం ఆలయం ఎలా ఉందో. ఈ గిరి ప్రదక్షిణలోకి వచ్చే ప్రతి ఆలయం లోపలికి వెళ్ళి మనం స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ ఇచ్చే విభూతిని తీసుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఈ అరుణాచల కొండ మీద చాలా ఆయుర్వేద మొక్కలు ఔషధాలు ఉంటాయంట. మనం నడిచేటప్పుడు అక్కడి నుంచి వచ్చే గాలి మన శరీరాన్ని తగిలినప్పుడు మన ఒంట్లో ఉండే దీర్ఘకాలిక సమస్యలు కూడా వెళ్ళిపోయి చాలా ఆరోగ్యంగా ఉంటారని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ ఆలయం పేరు వచ్చి వరుణలింగం ఆలయం అండి. ఈ ఆలయం రోడ్డు పక్కనే ఉంటుంది కాబట్టి మనం వెళ్ళే దారిలో ఈ ఆలయం ఉంటుంది కాబట్టి ఒకసారి దర్శనం చేసుకొని మనం మళ్ళీ వెళ్తామండి. తర్వాత మనకు వచ్చే ఆలయం పేరు వచ్చి వాయులింగం ఆలయం అండి. ఈ ఆలయం కూడా ఒకసారి సందర్శించుకొని మళ్ళీ వెళ్తాం మనం. ఒక్కసారి చూడండి ఆలయం ఎలా ఉందో. ఈ ఆలయం పేరు వచ్చి వాయులింగం. ఎక్కువగా నేను ప్రతి ఆలయాన్ని కూడా వీడియో తీసి పెడుతున్నానండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తే మీరు అరుణాచలం వచ్చినప్పుడు మీకు క్లారిటీగా ఉండడానికి వీలు ఉంటుందని నేను వరుసగా వీడియో తీసుకుంటూ పెడుతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన పల్లెటూరు పిల్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మనకి చంద్రలింగం అండి. ఈ చంద్రలింగం కూడా దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తామండి.
ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం పేరు వచ్చి కుబేరలింగం ఆలయం అండి. ఈ ఆలయం మన ప్రదక్షిణ దారిలోనే ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ ఇచ్చి విభూతిని కూడా తీసుకొని వద్దాం, ఇంకా వెళ్దాం పదండి ఆలయం లోపలికి. అలా కుబేరలింగం దాటి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు కదా, వీళ్ళు ఎందుకున్నారంటే ఇక్కడ మోక్ష మార్గం ఉన్నదండి. ఈ మోక్ష మార్గం కోసం ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఈ అరుణాచలంకి వచ్చే భక్తులు చాలా మంది ఈ మోక్ష మార్గంలో దూరి వెళ్ళాలని చాలా మంది కోరుకుంటారండి. ఎందుకంటే ఈ మోక్ష మార్గం నుంచి దూరి బయటికి వెళ్తే చాలా మంచి జరుగుతుందని ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం. అందుకే చాలా మంది ఇక్కడ చాలా మంది ఉన్నారండి. ఈ మోక్ష మార్గం చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ ఎంతమంది లావు మనిషి పట్టినా దూరిపోతారంట. అంత ప్రత్యేకత ఈ మోక్ష మార్గానికి. ఎప్పుడు ఈ మోక్ష మార్గంలో ఎవరు ఇరుక్కోపోలేదంటండి. చాలా మంది దూరి వెళ్ళారంట. చాలా ప్రత్యేకత ఉంటుంది ఈ మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గం కోసం చాలా మంది భక్తులు వస్తుంటారండి. ఎక్కువ మంది దర్శనం చేసుకుని ఈ మోక్ష మార్గం దూరిపోవాలని చాలా మంది కోరుకుంటారు. మీరు ఎప్పుడైనా ఈ మోక్ష మార్గంలో దూరినట్టయితే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కుబేరలింగం దాటి కొంచెం ముందుకు రాగానే రోడ్డు సైడే ఉంటుందండి ఈ మోక్ష మార్గం. చూడండి, పైన ఆర్చి కడుతున్నారు, దాని వెనక ఉంటుందండి ఈ మోక్ష మార్గము. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు పోతే నెక్స్ట్ ఇంకొక ఆలయం ఉంటుందండి. ఆలయం చూసుకొని అక్కడి నుంచి స్వామివారి దగ్గరికి పోయి దర్శనం చేసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వెళ్దాం పదండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయమేనండి లాస్ట్ ఆలయం. ఈ ఆలయం పేరు వచ్చి ఈశాన్య లింగం ఆలయం. ఈ ఒక్కసారి ఈశాన్య లింగం ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని అక్కడిచ్చే ఈ విభూతిని తీసుకొని అక్కడి నుంచి మనం 1.5 కిలోమీటర్కి వెళ్తే అరుణాచలేశ్వర ఆలయం ఉంటుందండి. అప్పుడు మనం అరుణాచలేశ్వర ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వస్తాము. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
చివరికి మనం గిరి ప్రదక్షిణ చేసి స్వామివారి ఆలయం దగ్గరికి వచ్చామండి. మనం ఇప్పుడు స్వామివారి ఆలయానికి ఉత్తర వైపు ఉన్న రాజగోపురం దగ్గరికి వచ్చామండి. ఈ రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఒక్కసారి చూడండి, ఉత్తరం వైపు ఉన్న రాజగోపురం అండి ఇది. ఒక్కసారి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం కార్తీక మాసంలో వచ్చాం కాబట్టి చాలా మంది భక్తులు రావడం వల్ల, రద్దీగా ఉండడం వలన 50 రూపాయల టికెట్ అయితే గంట సమయం పడుతుందండి. అలాగనే ఫ్రీ దర్శనం అయితే గంటన్నర పడుతుందంట. మిగతా టైంలో స్వామివారి దర్శనం కోసం వస్తే 20 నిమిషాలు 30 నిమిషాలు దర్శనం అయిపోతుందంట. అలాగనే కార్తీక పౌర్ణమి రోజు, మహాశివరాత్రి రోజు లక్షలాది భక్తులు అరుణాచలం దర్శనం కోసం వస్తారు కాబట్టి అప్పుడు రద్దీ అనేది 4-5 గంటలు సమయం పడుతుందంటండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన పల్లెటూరు పిల్లల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.